హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టుకు హాజరు కాకపోవడంపై తీవ్రంగా హెచ్చరించింది. తదుపరి విచారణకు హాజరు కాకుంటే నాన్ బెయిలబుల్ జారీ చేయాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. న్యాయస్థానం ఉత్తర్వులుంటే ఆటలాగా ఉందా, ఇది తీవ్ర నిర్లక్ష్యమే అని ఆగ్రహం వ్యక్తం చేసింది. రోజంతా కోర్టు బయట నిలబెట్టే అవకాశం జోలికి మేం వెళ్లదలుచుకోలేదని తెలిపింది న్యాయస్థానం. కూల్చివేతలపై తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా వేసింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టుకు హాజరు కాకపోవడంపై తీవ్రంగా హెచ్చరించింది. తదుపరి విచారణకు హాజరు కాకుంటే నాన్ బెయిలబుల్ జారీ చేయాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. న్యాయస్థానం ఉత్తర్వులుంటే ఆటలాగా ఉందా, ఇది తీవ్ర నిర్లక్ష్యమే అని ఆగ్రహం వ్యక్తం చేసింది. రోజంతా కోర్టు బయట నిలబెట్టే అవకాశం జోలికి మేం వెళ్లదలుచుకోలేదని తెలిపింది న్యాయస్థానం. కూల్చివేతలపై తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా వేసింది.